తెలంగాణలో ప్రస్తుతం ఇరిగేషన్ శాఖకు చెందిన అవినీతి అధికారి ఏఈ నికేష్ కుమార్ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతుంది. ఏసీబీ చరిత్రలోనే ఇది రెండో అతిపెద్ద అవినీతి కేసుగా చెప్తున్నారు ఏసీబీ అధికారులు. అక్రమాస్తుల కేసులో నికేష్ కుమార్ కు నాంపల్లి ఏసీబీ కోర్టు 14 రోజులు రిమాండ్ విధించగా పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఇప్పటి వరకు ఏసీబీ అధికారులు నికేష్ కుమార్ నివాసంతో పాటు ఆయన బంధువులు, స్నేహితుల ఇళ్లలో ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. ఈ క్రమంలో భారీగా నగదు, బంగారం, ఇళ్ల స్థలాలు, పొలాలకు చెందిన డాక్యుమెంట్లు లభించినట్లు తెలుస్తుంది. తొలుత ఏసీబీ అధికారులు 200 కోట్ల వరకు అక్రమార్జన జరిగిందని అంచనా వేసినా విచారణ జరుగుతున్న కొద్దీ విస్మయాన్ని కలిగించే విషయాలు బయటపడుతున్నాయి. 600 కోట్ల వరకు కూడా వెళ్లే ఛాన్స్ ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. నికేష్ కుమార్ కు నానక్రామ్ గూడ, శంషాబాద్, గచ్చిబౌలిలోని విల్లాలు, నార్సింగ్లోని కాస్ట్లీ విల్లాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అదేవిధంగా Vasavi Atlantis Nanakramguda, Myron villa, Bliss Shamshabad, Kapil infrastructure Gachibowli, Rayan చాందినీలోని ఖరీదైన విల్లాలు ఉన్నట్లు గుర్తించారు. నార్సింగ్లోని 4 అంతస్తుల హాస్టల్ భవనం, మొయినాబాద్లోని 6 ఎకరాల్లో 3 ఫామ్ హౌస్లు, తాండూరులోని 3 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ప్రస్తుతం అధికారులు నికేష్ కుమార్ బంధువుల బినామీలకు చెందిన 7 లాకర్లను గుర్తించినట్లు తెలిపారు. నికేష్ కుమార్ తో పాటు బంధువుల నివాసంలో కిలోకి పైగా బంగారాన్ని ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఏసీబీ చరిత్రలో ఇప్పటి వరకు దేవికి రాణి, నికేష్ కుమార్, బాలకృష్ణ టాప్ 3 కేసులుగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు.